ఒకసారి నేను హిమాలయాల్లో ఒక గురువు దగ్గర ఉన్నప్పుడు కొంతమంది వచ్చి, మాకు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దేవుడు ఇంకా కరుణించడం లేదు, మాకు ఎప్పుడు మంచి జరుగుతుంది, ఇలా రకరకాల ప్రశ్నలు వేశారు గురుగారిని. గురువుగారు అన్నారు, నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ చలి వేస్తుంది, ఆరోగ్యం బాగాలేదు అది ఇదని చెప్పాడు. వాళ్ళు అనుకున్నారు ఇతనికే ఏమీ లేదు, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, సరైన ఇల్లు లేదు అని ఏదో మాట్లాడి వెళ్ళిపోయారు. తర్వాత గురువుగారు అన్నారు, మనసుతో కూడుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళు, మాయా ప్రభావితులు. ఇంత దూరం ఇటువంటి ఆధ్యాత్మిక స్థలంకు వచ్చి కూడా దైవం గురించి మాట్లాడడం లేదు, భౌతికమైనటువంటి ప్రపంచంకు సంబంధించిన విషయాలే అడుగుతున్నారు. ఇటువంటి మనసుతోటి ఉన్నటువంటి మాయ ప్రభావంతో ఉన్నటువంటి మనుషులకు దూరంగా ఉండాలి మనం. సాధకులైనటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళను ఏదో రకంగా తప్పించుకోవాలి. వీళ్ళకి ఇప్పుడు ఏదో ఒక దారి చూపించామనుకోండి, మంచిగా అయితే మళ్ళీ వస్తారు. వీళ్ళు ఎప్పుడూ వీళ్ళ దృష్టి ప్రపంచం వైపే. కాబట్టి వీళ్ళను ఎంటర్టైన్మెంట్ చేయొద్దు, వీళ్ళను సంతోషపెట్టద్దు. ప్రపంచానికి సంబంధించినటువంటి భౌతికమైనటువంటి వాటికి మనం సహకరించకూడదు. మనం ఇక్కడ ఉన్నది సాధనా పరంగా అన్నీ వదిలేసి వచ్చాము. జన్మజన్మల పరంపరను తొలగించుకోవడానికి ముక్తి కొరకు వచ్చాము. ముక్తికి సంబంధించిన మార్గంలో మనం ముక్తినే చూడాలి. మన శిష్యులైనా మన భక్తులైనా ఆ పథంలో ఉన్నప్పుడే వాళ్ళతోటి మాట్లాడాలి, వాళ్ళతో కలిసి ఉండాలి. లేకపోతే వాళ్ళ యొక్క ఆరా, వాళ్ళ యొక్క శక్తి మనకు రావడం పోవడం ఎక్కువైతే మనకు కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది కలవడం వల్ల. కాబట్టి వాళ్ళను వీలైనంత వరకు వాళ్ళు మనను ఏమీ తెలియదనుకున్నా, మనకు ఏ శక్తి లేదనుకున్నా పర్వాలేదు, ఈర్ష్య, అసూయ, మాన అవమానాలకు దూరంగా ఉండాలి సాధకుడు. అవి రాకూడదు. ఈర్ష్యలు, అసూయలు, మానవమానాలు కలవకూడదు. పేరు ప్రతిష్టలు కావాలనుకుంటే కూడా మాయనే. ఆ మాయ ప్రభావం వల్ల చాలామంది గురువులు కూడా భక్తులకు సంతోషపెట్టడానికి ప్రయత్నించి ముక్తి సాధనను, ముక్తి మార్గాన్ని వదిలిపెడతారు. వాళ్ళ యొక్క శక్తి కూడా క్షీణిస్తూ ఉంటుంది వాళ్లకు సహకరించడం వల్ల. దైవశక్తులు వాళ్లకు దూరం అయిపోతూ ఉంటాయని చెప్పారు. తర్వాత ఎన్నో సాధన విషయాలు మాట్లాడాడు.
నిజమైన సాధకులకు హృదయంలో జ్యోతి వెలుగుతుందని చెప్పాడు. ఆ జ్యోతి వెలుగుతూ 100 మందికి, లక్షల మందికి ముక్తిని ప్రసాదిస్తుంది. తాను ముక్తుడే కాకుండా తన దారిలో వచ్చిన వాళ్ళను, ఆ దారిపై నమ్మకం ఉండి కోరికతో ఉన్నటువంటి వ్యక్తులకు దారి కూడా చూపిస్తుంది. ఒక సిద్ధ పురుషుడు, సంపూర్ణమైన మోక్ష స్థితిని పొందిన వ్యక్తి, పూర్ణ జ్యోతి స్వరూపుడైన యోగి ఎంతోమంది ముక్త పురుషులను, సిద్ధ పురుషులను తయారు చేయగలుగుతాడు. వాళ్ళలో కూడా జ్యోతిని ప్రజ్వలింప చేయగలుగుతాడు. ఈ జ్యోతి అతని యొక్క జ్యోతి ఇతర జ్యోతులను వెలిగిస్తుంది, లక్షల జ్యోతులను, ఆ కాంక్ష ఉన్న జ్యోతులను. వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా వాళ్ళకు మార్గాన్ని చూపెడుతుంది. అంతేకాని భౌతికంగా వాళ్ళు మామూలుగా ఉంటారు, మామూలుగా కంటికి ఎవరికి అర్థం కాని స్థితిలో ఉంటారు వాళ్ళు. ఎవరైతే పుణ్యము, ఆనందము, భౌతికము, సంతోషము వీటికి దూరంగా ఉండి ఒక మార్గాన్ని ఎంచుకొని, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ప్రేమ స్వరూపులై అంకితమవుతారో దైవం కోసం, వాళ్లకు ఈ యొక్క సిద్ధ పురుషులు, పూర్ణ పురుషులు సాయం చేస్తూ వాళ్ళను కూడా గొప్ప వ్యక్తులుగా, సిద్ధ పురుషులుగా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సాధకులు ఇటువంటి స్వల్ప కాలానికి, ప్రతి జీవితంలో కొద్ది కాలం మనం అనుభవించే బహిర్గత సంతోషాల కోసం మనము మన దృష్టిని పెడుతూ, మన మనసును పెడుతూ పోతున్నాం. కాబట్టి వాటిలోన మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూ, రకరకాల జన్మలు ఎత్తుతూ, బాహ్యంగానే ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ బాధపడుతూ ఉంటున్నాము. ఈ పరంపర అల్పమైన సంతోషాలను వదిలి అనంతమైనటువంటి యుగయుగాల సంతోషము, అంతర్గతంగా ఉన్న జ్యోతి స్వరూపమైన ఆనందంలో, తేలికైన ఆనందంలో, ఆనందకరమైన ఆనందంలో, ఆహ్లాదకరమైన ఆనందంలో జీవించడానికి, తనను తాను మర్చిపోయే స్థితిలో వెళ్ళడానికి సిద్ధపురుషుల ఆశ్రయం మనకు కావాలి. వాళ్ళని తలుచుకుంటూ ఉంటే ప్రేమపూర్వకంగా మనం ఏ యొక్క గురువైనా, ఏ యొక్క ఆశ్రమమైనా సహకరించినా సహకరించకపోయినా, అందుబాటులో ఉన్నా అందుబాటులో లేకున్నా, ఆ యొక్క పూర్ణజ్యోతి స్వరూపులైన సిద్ధపురుషులు మనకు ఖచ్చితంగా దారి చూపిస్తారు ఎక్కడ ఉన్నా. మన సంకల్పం మాత్రము స్పష్టంగా ఉండాలి. మనము ఎటు తిరిగి మోక్షాన్ని చేరాలి. మనము విచలితం కాకూడదు, డైవర్ట్ కాకూడదు. సాధనను పూర్తిగా మనము స్పష్టంగా ఉండి చివరి స్థితిని చేరడానికి సంపూర్ణమైన అహంకారాన్ని, మాయను వదిలి, నేను అనే మానసికమైన భావనను వదిలి పూర్ణ సంతోషంలో నిలిచిపోవాలి. ఆ సాధనను ఖచ్చితంగా చేయండి. అదే మార్గంలో నడవండి ప్రతి ఒక్కరు. హరి ఓం.